స్వామివారికి ఆరాధనాది కైంకర్యాలన్నీ జరిగేటట్లుగా భక్తరామదాసు గారు వారి గురువు గారైనటువంటి రఘునాథ భట్టారు వారి ద్వారా ఇక్కడ సువ్యవస్థితం గావించారు. ఎందుకంటే శ్రీరంగంలో ఏ విధంగా అయితే ఆరాధనా కైంకర్యాలు జరుగుతాయో, అంటే రాముడే స్వయంగా ఆరాధించినటువంటి అర్చామూర్తి ఆ రంగనాథ స్వామి వారు, వారికి అక్కడ శ్రీరంగంలో ఏ విధంగా అయితే పాంచరాత్రాగమ పద్ధతిలో ఆరాధనా కైంకర్యాలు జరుగుతాయో అదే విధంగా bhadrachalamలో జరగాలి అనేటువంటి ఒక ఆకాంక్షతో రామదాసు గారు ఇక్కడ ఆ విధంగా ఆ శ్రీరంగాది క్షేత్రాల నుండి 5 గోత్రాల అర్చకుల్ని తీసుకుని వచ్చి పాంచరాత్రాగమ పద్ధతిలో ఆరాధనా కైంకర్యాలు జరిగేట్టుగా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వామివారికి ఈ బ్రహ్మోత్సవాలంతా కూడా, బ్రహ్మోత్సవాలే కాదు, ఆరాధన మొదలుగా జరిగేటువంటి అన్ని ఉత్సవాలు కూడా సాక్షాత్తుగా కేవలం రాముణ్ణి దశరథ నందనుడు మాత్రమే కాకుండా, అంటే ఏదో దశరథుడు ఆయన తండ్రి కాదన్నారండి, ఇదని కాదన్నారండి అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, దానికి కూడా ఖండన ఇస్తున్నాం. ఇక్కడ స్వామి కేవలం దశరథ నందనుడు మానవుడు మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వాడు సాక్షాత్ పరబ్రహ్మ రామావతారం అయిపోయిన తర్వాత వైకుంఠం నుంచి వచ్చినటువంటి రామనారాయణుడు, రాముని రూపంలో ఉన్నటువంటి నారాయణుడికి ఏ విధంగా అయితే ఆరాధనాది కైంకర్యాలు జరుగుతాయో ఆ విధంగా జరిగేట్టుగా ఏర్పరిచారు.
అయ్యా శ్రీమన్నారాయణాచార్య గారు,
అందుకే బ్రహ్మోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి వాహనం గరుడ వాహనం. ఈ రోజు స్వామివారు రేపు కళ్యాణోత్సవానికి ముందుగా ఈ గరుడ వాహనం మీద వేంచేయటం, భక్తులందరినీ అనుగ్రహించడం, అమ్మ అందరికీ కూడా ఆయన అనుగ్రహం కలగాలని ఆ స్వామివారు ఈ రోజు గరుడ వాహనంలో వేంచేశారు. అంతేకాక రామావతారంలో స్వామికి కూడా ఆ గరుడ వాహన గరుత్మంతుడితో సంబంధం ఉంది. గరుత్మంతుడిని కీర్తిస్తూ రామరక్షాయ మంగళం అంటూ కీర్తిస్తారు.
అయ్యా శ్రీమన్నారాయణాచార్య గారు, శ్రీమన్నారాయణాచార్య గారు ఒక విషయం, సీతమ్మ వారి గురించి చాలా క్లుప్తంగా చెప్పొచ్చు.
అటువంటి
రాముడి గురించి ఏ ప్రశ్న అడిగినా అంతంతసేపు చెప్పాల్సి వస్తుంది. అంటే రాముడి గొప్పతనం చెప్పాలంటే చాలాసేపు చెప్పాల్సి వస్తుంది.
రాముడి యొక్క మా స్వామి
ఇంత చెప్తే తప్ప మనం నిరూపించుకోలేమనేటువంటిది అర్థమైపోయింది కనుక ఎక్కువసేపు మనం ఇంకా అయిపోయింది. ఆయన గొప్పతనం మేము ఆయన గరుత్మంతుడి మీద ఎందుకు వచ్చారో ఊరినే ప్రశ్న వేశాము మేము. వచ్చారు, అక్కడి నుంచి ఎప్పుడు వచ్చారో తెలిసింది మాకు.
అంతేకాక
ఇంకా మనం ఇంకా ఈ సంభాషణ అనేటువంటి సంభాషణ కొంచెం ముగించుకొని తర్వాత ఈ జరగవలసినటువంటి కార్యక్రమాన్ని చేద్దాం.
మా భద్రాచల రామచంద్ర మహాప్రభు వారికి వైకుంఠాగమనాత్ రామచంద్ర మహాప్రభు వారికి ప్రత్యేకంగా 3 పేర్లు ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి క్షేత్ర మహాత్మ్యాన్ని అనుసరించి, రాముడి యొక్క రూపాన్ని అనుసరించి, రామావతారం అయిపోయిన తర్వాత స్వామి ఇక్కడికి వేంచేసినటువంటి వైభవాన్ని అనుసరించి వైకుంఠాగమనాత్ స్తువంతి సుధియః వైకుంఠరామేతి అంటే రామావతారం అయిపోయిన పిదప వైకుంఠం నుండి ఇక్కడికి స్వామివారు వచ్చి స్వయంభూగా ఆవిర్భవించినందుచేత ఇక్కడ ఉండేటువంటి స్వామిని వైకుంఠరాముడు అని కీర్తిస్తారు. అంతేకాక ఓంకారస్థ త్రివర్ణమూర్తి లసనాత్ ఓంకార రామేతి చ. ఆ ఊ మా ఈ అక్షరాలు ఒక క్రమంలో ఏర్పడితే ఓంకారం ఏర్పడుతుంది. ఆ విధంగా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మూలవరులలో రామచంద్ర మహాప్రభు వారు, స్వామివారు, స్వామివారి వామాంకమందు సీతమ్మ వారు, ఆ పక్క లక్ష్మణ స్వామి వారు, ఇలా ఒక ఓంకార క్రమంలో ఉండటం వల్ల ఇక్కడ ఉండేటువంటి స్వామి వారిని ఓంకార రాముడు అని కీర్తిస్తారు. అంతేకాక కోదండాశుగ శంఖ చక్ర ధరణాత్ చాతుర్భుజత్వాదపి భద్రాద్రీశం ఉపాసతే శృతి విదః శ్రీరామ నారాయణం. అంటే స్వామివారు ఇక్కడ ధనుర్బాణాలను ధరించి ఉన్నారు, అంతేకాక శంఖ చక్రాల్ని ధరించి ఉన్నారు, చతుర్భుజాలతో ఉన్నారు. అందువల్ల ఈ భద్రాద్రీశుడైనటువంటి రామచంద్ర మహాప్రభు వారిని శృతి విధులైనటువంటి అంటే వేదవేత్తలైనటువంటి పెద్దలంతా కూడా శ్రీరామ నారాయణం అని కూడా కీర్తిస్తారు. ఈ మూడు పేర్లు మా భద్రాచల రామచంద్ర మహాప్రభు వారికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పేర్లు, విలక్షణమైన పేర్లు, ఈ క్షేత్ర వైభవాన్ని మరింతగా ప్రకటితమయ్యేటువంటి పేర్లు, రామదాసు గారికి అభిమతమైనటువంటి పేర్లు.
భద్రాద్రివరద గోవింద
గోవింద.
వరకు Edurukolu వేడుక రమ్యంగా సాగింది. వేదాంత విషయాల్ని, అలాగే సాహిత్య విషయాల్ని, భక్తి విషయాల్ని కూడా అందులో చొప్పించి మనందరికీ కూడా అర్థమయ్యేలా, ఆనందించేలా అందించినటువంటి స్వాములకు దేవస్థానం తరఫున కృతజ్ఞతలు. ఇప్పుడు మాల మార్పిడి, తదుపరి వస్త్ర సమర్పణ కార్యక్రమం ఉంటుంది. ముందుగా వివాహ ఆహ్వాన పత్రిక ఎదుర్కోలు కదా, ఆ పత్రిక పఠనం ఉంటుంది. పూర్వే శ్రీమాన్ స్థానాచార్య స్వామి గారు ఇలా ముందుకు స్వామి వేంచేసి దాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీరామచంద్రస్మిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ నవమీ బుధవారం
శ్రీ సీతారామచంద్ర మహాప్రభువుల వారికి, అలాగే సీతామాతకు వారి.